హాయ్ అండి, మాది వచ్చేసి ఎస్కే ఫ్యాషన్స్. కొత్త కలెక్షన్ చూపిస్తున్నాను. Sarees, dress materials, burqas, hijabs,
Okay, first colour.
scarfs అన్నీ ఉన్నాయి.
ఓకే
ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఈ శారీ అండి, డైలీ వేర్కి.
ఓకే, నియర్ బై ఉన్న వాళ్ళైతే విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చండి. మీకు లేదు రాలేని వాళ్ళైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. మీకు సింగిల్ శారీ అయినా కూడా కొరియర్ చేసేస్తారు.
ఇది వచ్చేసి డైలీ వేర్కి అండి.
ఓకే, హైబిస్కస్ ఫ్లవర్స్ వచ్చేసాయండి, చాలా బాగుంది కలర్ కూడా.
ఇది వచ్చేసి మనకి 200 మేడం.
ఓకే, ఓన్లీ 200 రూపీస్.
అవును మేడం, 200.
ఇట్లా జెరీ లైన్స్ కూడా వచ్చేసాయండి బ్లౌజ్కి అయితే, చాలా బాగుంది. మీరు daily wear rough and tough అయితే యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. క్లాత్ ఏమొస్తుందండి ఇది?
ఇది వచ్చేసి షిఫాన్ శారీ మేడం.
ఓకే, షిఫాన్ వస్తుందండి ఫ్యాబ్రిక్.
అవును,
కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి అందులో గ్రీన్ కలర్ అండి, చాలా బాగున్నాయి.
గ్రీన్.
ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Just only 200 rupees.
ఇవి వచ్చేసి వదినమ్మ చీరలు, రిచ్ ఫీల్స్ మేడం.
అవును, ఇది చాలా trending లో ఉన్నాయండి ఈ sarees అయితే.
అవును మేడం.
మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. మనకి ఎటైనా జర్నీస్ కానీ డైలీ వేర్ పర్పస్ యూజ్ చేయాలన్నా ఎలా అయినా కూడా చాలా బాగుంటాయండి. కస్టమైజేషన్ కూడా బాగుంటాయి లాంగ్ ఫ్రాక్స్ కి.
అది
అలాగా షిప్పింగ్ ఛార్జెస్ అనేది ప్రతిదానికి కూడా అడిషనల్ గా ఉంటాయండి. నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అయ్యి మాత్రం కంపల్సరీగా తీసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ అండి. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాము. వీటిల్లో చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్ని కూడా. ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా డిజైన్స్ ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో వచ్చేసాయండి. ఇది వచ్చేసి blouse.
blouse Madam.
All over sari అంతా కూడా మీకు ఇలా ఉంటుందండి. ఓకే, పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చేసారండి మీకు.
ఇది వచ్చేసి 350 మేడం.
Only 350 rupees. Okay, wow, చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నాయండి కలెక్షన్ అన్ని కూడా. జస్ట్ ఓన్లీ 350 రూపీస్ మాత్రమేనండి. వీటిల్లో ఏ శారీ అయినా కూడా. ఇవి ప్యాకింగ్ లో ఉన్నాయి కదండి, ఇవి కూడా ఒకసారి తీసి డిజైన్స్ చూద్దాము మీకు క్లారిటీ కోసము. ఇందులో వచ్చేసి ఈ డిజైన్ లో 4 కలర్స్ అండి. ఇలా ఉంటాయి sarees అన్ని కూడా. అన్నిటికీ కూడా మీకు విత్ బ్లౌజ్ వస్తుందండి. Just only 350 rupees.
ఇవి వచ్చేసి పుష్ప sarees మేడం.
అవును, శ్రీలీల వేర్ చేసిన sarees అండి. మోస్ట్ trending sarees అన్నమాట. చాలా బాగుంటాయి sarees అయితే.
మనకి పైన కింద వచ్చేసరికి ఇలాగా ఆఫ్ వైట్ లో వస్తుందండి. 2 కలర్ షేడెడ్ లో మిడిల్ లో ఉంటుంది అనమాట. ఇది పళ్ళు అండి.
మొత్తం జరీ వీవింగ్ వచ్చింది.
ఓకే, చాలా బాగుందండి. మీకు క్వాలిటీ వైజ్ అయితే అన్ని కూడా చాలా బాగుంటాయండి. నియర్ బై ఉంటే విజిట్ అయ్యి చెక్ చేసి తీసుకోవచ్చు మీరు.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే,
ఇది వచ్చేసి 300 madam, 300.
కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. Only 300 rupees. Wow, చాలా తక్కువ ప్రైజెస్ అండి అసలు.
కలర్స్ ఇవి ఉన్నాయి మేడం.
క్యాటలాగ్ కూడా ఉందండి ప్రతిదానికి, మీరు చూసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 300 రూపీస్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. మీకు ప్రతిదానికి కూడా షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్ అండి.
ఇది వచ్చేసి Sophia crepe madam.
Okay, Sophia crepe sarees అండి.
మొత్తం కట్ వర్క్ వచ్చింది.
ఓకే, కింద కూడా చూసుకోండి, మీకు సింపుల్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. బోర్డర్ కూడా కట్ వర్క్ తో వచ్చేసింది అనమాట. టూ సైడ్స్ కూడా సేమ్ బోర్డర్.
బ్లౌజ్ వచ్చేసి hand work madam.
Okay, work blouse వచ్చేసిందండి. హ్యాండ్ మొత్తం కూడా హెవీ వర్క్ వచ్చేసింది ఇలాగా కట్ వర్క్ తోటి. అక్కడక్కడ మనకి ఇలా బూటీ వచ్చేస్తుంది. చాలా బాగుందండి కలర్ వచ్చేసరికి. ఇది ఎంత అండి ప్రైస్?
ప్రైస్ వచ్చేసి 599 మేడం.
599 ఓన్లీ. ఓకే, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, చూద్దాము.
కలర్స్ కూడా ఉన్నాయి మేడం. ఇది maroon, green, lavender, blue.
Okay, 5 colours వచ్చేసాయండి total. చాలా బాగుంటాయి sarees అన్ని కూడా. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడే కలెక్షన్ చూపిస్తున్నారండి.
ఇది అంటే pay silk madam.
Okay, most trending అండి ఇవైతే. మనకి వేర్ చేసినా కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి sarees.
చాలా చాలా light weight madam.
Night time parties కూడా మంచి లుక్ అయితే వస్తాయండి. శారీ అంతా కూడా చూసుకోండి.
Full stone, zircon stone madam.
మీకు షుగర్ స్టోన్ అంటారు కదండి, అవి మీకు half work లాగా ఇలా వస్తాయన్నమాట.
అవి zircon stone, sugar stone.
శారీ ఓవరాల్ ఇలాగే ఉంటుందండి మీకు.
Customizer కూడా బాగుంటుంది మేడం.
అవును, ఇది వచ్చేసి పళ్ళుకి హెవీగా ఫుల్ వర్క్ అయితే వస్తుందండి.
టజల్స్ మేడం, టజల్స్.
ఫుల్ స్టోన్ టాజిల్స్ వచ్చేస్తాయి. ఓకే, దీనికి బ్లౌజ్ వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ లో వచ్చేసింది.
ఇది వచ్చేసి blouse madam.
సూపర్ అండి అసలు. అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది మనకి. ఇలా ఉంటుంది బ్లౌజ్ అంతా కూడా మీకు. చాలా బాగుందండి. ఇవి ఎంత ఇస్తున్నారండి price?
350 madam,
Wow, only 350 rupees అండి.
350 madam.
మీకు ప్రైజెస్ అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి sarees అన్ని కూడా, మిస్ చేసుకోకండి.
ఇది కలర్స్ మేడం,
ఓకే, ఇవి వచ్చేసి ఇందులో కలర్స్ అండి.
అన్నీ లైట్ కలర్స్ మేడం.
అవును, లైట్ పేస్టల్స్ ఇప్పుడు trending లో ఉన్నాయి కదండి.
అవును,
టోటల్ 5 కలర్స్ ఉన్నాయి వీటిల్లో కూడా. జస్ట్ ఓన్లీ 350 రూపీస్ మాత్రమేనండి. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా మోస్ట్ trending sarees అండి. ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో కానీ ఎక్కడైనా చూసుకోవచ్చు మీరు. అన్ని కూడా trending లో ఉన్న శారీసే. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయంట. ఇవి కూడా ఒకసారి చూసేయండి. ఇవి చూడండి, అన్ని కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి.
బ్లౌజ్ మేడం, ప్రతి దానికి వర్క్ బ్లౌజ్, కట్ బార్డర్.
ఇది చూడండి, కట్ బోర్డర్ వస్తుంది బ్లౌజ్ కి గ్రీన్ కలర్ లో. మనకి శారీ అంతా కూడా లెహరియా లైన్స్ అయితే వచ్చేస్తాయండి ఈ శారీకి.
చాలా బాగుంటుంది శారీ అంతా కూడా విత్ టాజిల్స్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు సేమ్ ఇలానే ఉంటుందండి, చూసుకోండి. సూపర్ లుక్ అండి. ఇవన్నీ కూడా ఏవి వేర్ చేసినా కూడా ఇవన్నీ trending sarees అండి, మీకు ఐడియా ఉండే ఉంటుంది.
ఇదైతే rainbow sari madam.
అవును, ఇలా ఉంటుందండి. కేటలాగ్ కూడా చూడొచ్చు మీరు, రెయిన్బో కలర్స్ లాగా ఇలా ఉంటుంది అనమాట శారీ అంతా కూడా మీకు కట్ వర్క్ తో వచ్చేస్తుందండి విత్ వర్క్ బ్లౌజ్. చాలా బాగుందండి. ఇప్పుడు వచ్చేసరికి 350.
350 madam, only 350 madam.
wow, only ఏ శారీ అయినా కూడా మీకు 350 అండి. అన్ని కూడా ఒకసారి చూసుకోండి, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లోనే వచ్చేసాయి అన్ని కూడా. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ వస్తుందండి.
2 colours madam.
Okay, 2 colour shade లో చాలా బాగుందండి ఇది కూడా విత్ టాజిల్స్ అండి అన్నిటికీ కూడా. జస్ట్ ఓన్లీ 350 రూపీస్ మాత్రమే ఏదైనా కూడా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అన్ని కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి తక్కువ ప్రైస్ లో.
Next ఇవి నెట్ sarees మేడం,
ఇవి ఏం sarees అండి ఇవి? ఓకే, మంచి పార్టీ వేర్ sarees అండి.
మొత్తం స్టోన్ మేడం.
ఓకే, ఓవరాల్ శారీ ఇది వచ్చేసరికి పళ్ళు అండి. చూసారు కదా, హెవీ వర్క్ తో ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగా ఆఫ్ లాగా ఇస్తారనమాట. కలర్ కూడా మంచి పీచ్ కలర్ అండి. బ్లౌజ్ కూడా చూడండి, హెవీ వర్క్ వచ్చేసింది హ్యాండ్స్ కి అండ్ అలాగే బ్యాక్ కూడా ఇలా ఉంటుంది.
బ్లౌజ్ కూడా వర్క్ మేడం.
ఓవరాల్ అయితే మీకు చాలా బాగుంటుందండి. వేర్ చేసినా కూడా డీసెంట్ లుక్ అయితే ఉంటుంది మీకు. మీకు కట్ బోర్డర్ అండి మళ్ళీ శారీ మొత్తం కూడా.
4 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, వీటిలో టోటల్ వచ్చేసరికి మనకి 4 కలర్స్ ఉన్నాయండి, చూసుకోండి ఒకసారి. ఇది వచ్చేసరికి లైట్ పిస్తా గ్రీన్ లాగా వచ్చేసిందండి కలర్. ఇది వచ్చేసరికి cream colour అండి.
Cream colour
ఇది వచ్చేసరికి పీచ్ లోనే ఇంకొక కలర్ అండి, లైట్ వేరియేషన్ ఉంది, దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ లేదనమాట. ఇవి ఎంత అండి ప్రైస్?
1199 madam. 2 sarees, 2 sarees 1199.
1199. Wow, 2 sarees only 1199 rupees అండి. సింగిల్ ఇస్తారా అండి?
సింగిల్ కూడా ఇస్తాం మేడం.
ఓకే, సింగిల్ అయితే ఓన్లీ 600 రూపీస్ మాత్రమే పడుతుందండి.
600 మేడం.
600 రూపీస్ కే మీకు అవును మంచి పార్టీ వేర్ sarees అయితే వచ్చేస్తున్నాయండి.
కస్టమైజెస్ కూడా బాగుంటుంది మేడం. లాంగ్ ఫ్రాక్కి, హాఫ్ శారీస్కి
అవును, కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చండి మీరు కావాలంటే.
మంచి పార్టీ వేర్ sarees మేడం ఇవి.
ఓకే
ఇది వచ్చి ఫుల్ మొత్తం శారీ మొత్తం ఉంటుంది మేడం.
ఓకే, ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దామండి.
ఓపెన్ చేసి చూపిస్తాం.
ఓవరాల్ లుక్ ఎలా ఉంటుందో మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి blouse madam, full work, hands.
Okay, heavy work వచ్చేసిందండి హ్యాండ్స్ మొత్తం కూడా కట్ బోర్డర్ తో మీకు ఆల్ ఓవర్ బుటీ ఉంటుంది ఇలాగా. ఇప్పుడు శారీ కూడా చూద్దాం ఒకసారి.
శారీ మొత్తం కట్ బార్డర్ మేడం.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి.
మొత్తం జరీ వీవింగ్ మేడం.
పళ్ళు ఇలా ఉంటుంది.
శారీ మొత్తం మేడం.
శారీ మొత్తం కూడా సేమ్ ఇలానే ఉంటుందండి. ఓవరాల్
మంచి party wear madam, silver lines.
silver lines వచ్చేస్తాయండి మీకు. మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఓవరాల్ శారీ మొత్తం కూడా ఎక్కడా కూడా మీకు గ్యాప్ ఇవ్వలేదండి, మొత్తం కూడా వచ్చేసింది. మంచి పార్టీ వేర్ sarees అండి. ఇందులో ఓన్లీ 2 కలర్సే వచ్చేస్తాయంట. మ్యానుఫ్యాక్చరింగ్ మాత్రం ఓన్లీ 2 కలర్సే ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఇది ఇంకొక కలర్ అండి, గ్రీన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి పింక్. ఈ 2 Colours మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి.
Pink.
క్యాటలాగ్ కూడా చూసుకోండి, సేమ్ మీరు శారీ వేర్ చేస్తే ఇలానే ఉంటుందండి. ఇవి ప్రైస్ ఎంత అండి?
650 madam.
Only 650 rupees.
అవును,
ఓకే, ఇవేం ఫ్యాబ్రిక్ అండి?
ఇది mixed cotton madam.
Okay, mixed cotton fabric వస్తుందంటండి. మంచి ఫ్యాన్సీ sarees లాగా ఉన్నాయి లుక్ వైజ్ అయితే.
సిల్వర్ బార్డర్ వస్తుంది with blouse madam.
okay, Blouse కూడా సేమ్ మీకు కాంట్రాస్ట్ లోనే వచ్చేస్తుందండి. శారీ ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంటుంది.
ఓపెన్ చేయనా?
ఒక శారీ ఓపెన్ చేసి కూడా చూద్దాము, మీకు ఎలా ఉంటుందో ఒక ఐడియా వచ్చేస్తుంది. టోటల్ 4 కలర్స్ వచ్చేసాయండి ఇందులో.
అవును madam.
Orange, pink, sky blue colour and grey colour అండి. టోటల్ 4 కలర్స్ చూస్తున్నారు కదా, వీడియోలో కనిపిస్తున్నాయి 4 కలర్స్. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ మేడం.
చాలా బాగున్నాయండి. మీరు మంచి ఫ్యాన్సీ sarees లాగా యూస్ చేసుకోవచ్చు.
ఇది పళ్ళు మేడం.
ఓకే, పళ్ళు కూడా చాలా బాగుందండి. ఇవి ఎంత అండి ప్రైస్?
350 madam.
Okay, only 350 రూపీస్కే మీకు మంచి ఫ్యాన్సీ sarees టైప్ sarees అయితే వచ్చేస్తున్నాయండి. కానీ సిల్క్ మిక్స్ ఉంటుందంట, cotton mix. Just only 350 rupees మాత్రమే ఏ sarees అయినా కూడా. కలర్స్ కూడా చూసుకోండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. మీకు address డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, గూగుల్ మ్యాప్ లింక్ కూడా తప్పకుండా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇవి వచ్చేసరికి ప్యూర్ cotton sarees అండి. అంతా కూడా మనకి వర్క్ వచ్చేస్తుంది. మీరు క్యాటలాగ్ కూడా చూసుకోవచ్చు. సేమ్ క్యాటలాగ్ ఎలా ఉంటుందో శారీ మొత్తం కూడా ఓవరాల్ లుక్ ఇలానే ఉంటుందండి. పళ్ళు చూడండి, హెవీ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ వచ్చేసరికి మీకు హాఫ్ వర్క్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మీకు బుటీ లాగా ఇస్తాడండి వర్క్ తోటి. ఇలా ఉంటుంది బ్లౌజ్ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది. 2 కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఈ 2 కలర్స్ అన్నమాట చూసుకోండి. మీకు శారీ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ అండి. అంతా కూడా చాలా బాగున్నాయి sarees. ఎంత అండి ఇవి ప్రైస్?
700 madam.
700 rupees only. Okay, మంచి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి. ప్యూర్ కాటన్ వస్తాయి ఫ్యాబ్రిక్ కూడా.
ఇవి cotton madam, pure cotton madam.
Okay, Pure cotton లో అండి. సమ్మర్ కి అయితే చాలా బాగా హెల్ప్ అవుతాయి.
ఇది బ్లౌజ్ చూడండి,
సమ్మర్ కి ఓకే, పెద్దవాళ్ళకు కూడా యూజ్ అవ్వాలి, కాటన్ వేర్ చేసే వాళ్ళకి కూడా అని చెప్పేసి కాటన్ కలెక్షన్ కూడా చూపించేస్తున్నారండి.
ఇప్పుడు అందరు వేస్తున్నారు మేడం, చిన్న ఏజ్.
అంతేకాదు ఇప్పుడు చిన్న ఏజ్ వాళ్ళు కూడా అఫీషియల్ గా వేర్ చేస్తున్నారు. మనకి జాబ్ హోల్డర్స్ కానీ డైలీ వేర్ పర్పస్ కూడా చాలా బాగుంటాయండి, అఫీషియల్ గా ఉంటాయి కాబట్టి. బ్లౌజ్ కూడా మీరు చూసుకోండి, మంచి ఇక్కత్ ప్యాటర్న్స్ ఇలా వచ్చేసాయండి sarees అన్ని కూడా. మీకు కేటలాగ్ చూస్తున్నారు కదా, సేమ్ sarees అయితే ఇలానే ఉంటాయి, విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇవి ఎంత అండి ప్రైస్?
ఇవి వచ్చేసి 600 madam, pure cotton madam.
Only 600 rupees. Pure cotton 600 rupees ఉంటుందండి విత్ బ్లౌజ్ sarees అన్ని కూడా ఇలా ఉంటాయి. sarees అన్ని కూడా మీరు ఇందులో కలర్స్ అన్ని కూడా చూస్తున్నారు కదండి. మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వడానికి ట్రై చేయండి. చాలా కలెక్షన్ ఉంటుంది, చూసి బై చేసుకోవచ్చు.
ఇవి కూడా pure cotton madam, with blouse madam.
Okay,
Blouse ఉంటుంది, ప్రతి దానికి బ్లౌజ్ ఉంటుంది.
Okay, చాలా బాగుందండి బ్లౌజ్ అయితే.
Kalamkari blouse madam,
కలంకారీ బ్లౌజ్ వచ్చేసింది మీకు కాంట్రాస్ట్ కలర్ లో. శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి.
pure cotton madam.
Okay, పళ్ళు వచ్చేసి మీకు కాంట్రాస్ట్ లోనే ఇలా ఉంటుందండి. చాలా బాగుందండి శారీ అయితే. కలర్ కాంబినేషన్ కూడా, వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాము. ప్రతిదానికి కూడా కేటలాగ్ ఉందండి. మీరు ఒకసారి కేటలాగ్ చూసినా కూడా శారీ ఎలా ఉంటుంది అనేది ఐడియా వస్తుంది. కాంట్రాస్ట్ లో మీకు పళ్ళు బ్లౌజెస్ అయితే ఉంటాయండి. డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి sarees కి. చూసుకోండి, ఇలా ఉంటాయి sarees అన్ని కూడా. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా ఉంటాయండి కలర్స్. ఇవి ఎంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి 450 మేడం.
ఓకే, 450 రూపీస్కే వచ్చేస్తున్నాయండి ప్యూర్ cotton sarees. ఇప్పుడు వచ్చేసి ఇవి ప్యూర్ మలై cotton sarees అండి. మీకు మెయింటెనెన్స్ ఫ్రీ అన్నమాట అన్ని కూడా.
4 కలర్స్ ఉన్నాయి madam.
Okay, malai cotton already చాలా మందికి తెలిసే ఉంటుందండి. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. కలర్స్ కూడా సూపర్ కలర్స్ అండి, అన్ని కూడా మంచి డార్క్ కలర్స్ వచ్చేసాయి. చూసుకోండి ఒకసారి కలర్స్ కూడా. ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. క్యాటలాగ్ ఎలా ఉందో సేమ్ శారీ కూడా ఇలానే ఉంటుంది మీకు. సెల్ఫ్ మ్యాచింగ్ అనమాట. ఇవైతే ఇప్పటి వరకు కాంట్రాస్ట్ లో చూసారు కదా. ఇవి ఎంత అండి ప్రైస్?
700 madam, pure malai cotton.
700 rupees only. Okay, pure malai cotton అండి.
ఇవి Turkey crepe madam, with blouse.
Okay, With blouse వస్తుందండి. టర్కీ క్రేప్ అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, daily wear rough and tough use కి అయితే చాలా బాగుంటాయండి. మీకు జర్నీస్ కి అయినా కూడా సాఫ్ట్ గా ఉంటాయి. డిజైన్స్ చూసుకోండి, ఫ్లోరల్ డిజైన్స్ అనమాట అన్ని కూడా. ఇందులో వచ్చేసరికి 2 డిజైన్స్ అండి మీకు. ఒక డిజైన్ లో 3 కలర్స్ ఉన్నాయి, ఇంకొకటి డిజైన్ మారుతుందండి మీకు. ఈ టోటల్ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మీకు. విత్ బ్లౌజ్ తో వచ్చేస్తాయి అన్ని కూడా. ఇవి ఎంత అండి ప్రైస్?
ఇవి వచ్చేసి 320 మేడం.
320 rupees only. Okay, మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటాయండి క్వాలిటీ అన్నీ కూడా.
ఇప్పుడు ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారండి?
ఇప్పుడు dress materials madam.
Okay, చాలా మంది అయితే dress materials ఇష్టపడుతూ ఉంటారండి స్టిచ్చింగ్ చేయించుకొని వేర్ చేయడానికి.
Sarees అయిపోయినాయి కదా, డ్రెస్ మెటీరియల్స్.
ఎందుకంటే చాలా మందికి రెడీమేడ్ అనేవి సెట్ అవ్వవు. dress మెటీరియల్స్ కూడా చూపించేస్తాము.
ఇది వచ్చేసి టర్కీ క్రేప్ మేడం, ఇది కూడా.
ఓకే, టర్కీ క్రేప్ లో వస్తుందండి. చూడండి, రఫ్ అండ్ టఫ్ యూస్ కి చాలా బాగుంటాయి. ఇది కింద వచ్చేసరికి మనకి ఇలాగ లేస్ వస్తుంది, అంతా కూడా ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి టాప్.
ఇది బాటమ్ మేడం,
ఓకే, బాటమ్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసిందండి.
చున్నీ.
ఓకే
ఇది వచ్చేసి 400 madam,
okay, only 400 rupees.
400.
400కే మీకు dress materials అయితే వచ్చేస్తున్నాయండి, మిస్ చేసుకోకండి.
2 కలర్స్ అవైలబుల్ ఉంది మేడం.
ఓకే, ఇందులో ఇంకొక కలర్ అండి. ఇది ఇలా ఉంటాయి dress materials అయితే. చూసారు కదా, ఓపెన్ చేసి చూపించాము. కాంట్రాస్ట్ లో మీకు వచ్చేసరికి బోటం వస్తుంది, దుపట్టా వచ్చేసరికి సేమ్ టాప్ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది అనమాట. ఇవి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి.
ఇది వచ్చేసి velvet madam, top, dress material madam.
okay, ఇవి కూడా dress materials ఏనా అండి? Okay, party wear లాగా యూస్ చేసుకోవచ్చండి. వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేస్తుంది, అంతా కూడా హెవీ వర్క్ అండి. చూడండి మీరు ఒకసారి టాప్ కూడా, టాప్ అంతా కూడా ఇలానే ఉంటుందండి మీకు.
ఇది బాటమ్ మేడం, లోపల ఉంటుంది బాటమ్.
ఓకే, బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.
ఈ చున్నీ మొత్తం బుటా వచ్చింది మేడం.
ఓకే, దుపట్టా కూడా వర్క్ వచ్చేసిందండి, ఇలా ఉంటుంది దుపట్టా మొత్తం కూడా. ఓకే, చాలా బాగుందండి, కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయండి?
4 colours madam.
Okay, colours కూడా ఒకసారి చూసుకోండి. బాటిల్ గ్రీన్ వచ్చిందండి ఇది.
Navy blue,
okay, dark maroon అండి. ఇందాక చూసింది వైన్ కలర్ అనమాట.
maroon, wine colour.
Total 4 colours వచ్చేసాయండి, చాలా బాగున్నాయి.
4 colours madam.
మంచి పార్టీ వేర్ dress materials అండి. ఎంత అండి ఇవి price?
500 madam.
500 rupees only. Okay, dress materials లో ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, చాలా బాగున్నాయి డ్రెస్ మొత్తం కూడా. ఇది టాప్ వచ్చేసరికి మనకి నెక్ కానీ ఇదంతా చూసుకోండి ఒకసారి, ఇలా ఉంటుందండి. ఓవరాల్ టాప్ మొత్తం కూడా మీకు హెవీ వర్క్ తో వచ్చేస్తుంది. బోటము దుపట్టా కూడా ఒకసారి చూద్దాము. బోటం వచ్చేసరికి మీకు ఇలాగ ప్లెయిన్ సేమ్ కలర్ లో వచ్చేస్తుందండి, సెల్ఫ్ అన్నమాట ఇది కూడా. ఇప్పుడు దుపట్టా చూద్దాము. దుపట్టా అంతా కూడా మీకు బోర్డర్ చూసుకోండి, కట్ బోర్డర్ కి వర్క్ వస్తుందండి. ఆల్ ఓవర్ దుపట్టా మొత్తం కూడా మీకు ఇలానే ఉంటుంది సేమ్. ఓకే, ఇందులో వచ్చేసరికి టోటల్ 4 కలర్స్ అండి. ఇది వచ్చేసరికి బ్లాక్, అండ్ గ్రీన్, ఇది వచ్చేసరికి మనకి గ్రేప్ కలర్ అండి. ఇప్పుడు చూపించింది మెరూన్. టోటల్ 4 కలర్స్ వచ్చేస్తాయి. ఇవి ఎంత అండి price?
600 madam.
600 rupees only. Catalogue చూడండి, సేమ్ డ్రెస్అప్ అయితే మీకు ఇలా ఉంటుంది with lining.
With lining madam.
Okay, the best option అండి. ఓన్లీ లైనింగ్ కూడా వచ్చేస్తుంది మీకు, ఇంకా పర్చేస్ చేయాల్సిన అవసరం లేకుండా ఓన్లీ 600 రూపీస్కి వచ్చేస్తున్నాయండి. dress materials మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా పార్టీ వేర్ అన్నమాట. చూడండి, టాప్ మొత్తం కూడా మీకు ఇలా ఉంటుందండి. ఓవరాల్ అంతా కూడా హెవీ వర్క్ వచ్చేసిందండి టాప్ మొత్తం కూడా.
బాటమ్ కూడా వచ్చింది మేడం.
బాటమ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి మీకు.
వర్క్ వచ్చింది మేడం. వర్క్ వచ్చింది.
వర్క్ వస్తుందా? ఓకే, చూడండి క్యాటలాగ్ సేమ్ మీకు టాప్ ఎలా ఉందో బాటమ్ కూడా అలాగే హెవీ వర్క్ వచ్చేసిందండి. దుపట్టా కూడా ఫ్యాన్సీ దుపట్టా, అంతా కూడా హెవీ వర్క్ ఉంటుంది. ఒకసారి దుపట్టా కూడా చూద్దాము. అంతా కూడా మీకు 3 పీసెస్ కూడా అంతా కూడా హెవీ వర్క్ ఉంటుందండి. టాపు, బాటమ్, దుపట్టా. దుపట్టా చూసుకోండి, మీకు ఇలా లేస్ లాగా ఇస్తాడు. ఆల్ ఓవర్ హెవీ వర్క్ అండి. మీకు ఒక దుపట్టా ఉంటే ఇది 2-3 dresses మీదకైనా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు అండి, అంత బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా లైట్ పేస్టల్ షేడ్స్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాటలాగ్ చూసారు కదా, సేమ్ డ్రెస్అప్ అయితే మీకు ఇలానే ఉంటుంది స్టిచ్చింగ్ అయిన తర్వాత. ఎంత అండి ఇవి ప్రైస్?
750 madam.
750 rupees only. Okay, ఇప్పుడు వచ్చేసి మరొక డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ అండి. టాప్ మొత్తం కూడా మీకు ఇలా ఉంటుంది అనమాట. ఇది కూడా హెవీ వర్క్ ప్యాటర్న్ లోనే ఉంటుంది ఇలాగా.
బాటమ్ కూడా వర్క్ మేడం.
బాటమ్ కూడా వర్క్ వచ్చేసింది. ఓకే, ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కూడా చూసుకోండి, మీకు వర్క్ తోటే ఉంటుందండి. ఇది కూడా సెల్ఫ్ మ్యాచింగ్ అనమాట అన్ని కూడా. ఇప్పుడు దుపట్టా చూద్దాము. దుపట్టా చూడండి, లేస్ ఉంటుంది. ఓవరాల్ మీకు ఇలాగా వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుందండి దుపట్టా కూడా. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూసేద్దాము. ఇందులో వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇది ఇప్పుడు గ్రీన్ చూసారు కదా, ఇది వచ్చేసరికి మనకి వైన్ షేడ్ వస్తుందండి. టోటల్ 2 కలర్స్ వచ్చేసాయి. ఇవి ఎంత అండి ప్రైస్?
800 మేడం.
800. ఓకే, మంచి పార్టీ వేర్ dress materials అండి అన్నీ కూడా. ఇది వచ్చేసరికి ఇంకొక party wear dress material collection అండి. వావ్, అసలు కలర్ అయితే సూపర్ ఉందండి. వర్క్ కూడా అంతా కూడా హెవీ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. మీరు చూసుకోవచ్చు, అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. దుపట్టా చూడండి, అసలు చాలా బాగుంది. హెవీ వర్క్ వచ్చేసిందండి దుపట్టా కూడా, మీరు చూసుకోవచ్చు. మనకి లేస్ తోటి ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది కలర్ అయితే, చాలా డీసెంట్ కలర్ అండి, సూపర్ ఉంది అసలు. ఇది దీనికి విత్ లైనింగ్ తో వచ్చేస్తుందంట. ఒకసారి బాటమ్ కూడా చూద్దాము. మీకు బాటమ్ అయితే సేమ్ ఇలానే ఉంటుందండి. ఇది వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, బాటమ్ విత్ లైనింగ్ తో ఉంటుందండి. డ్రెస్ మొత్తం కూడా చూసుకోండి, హెవీ వర్క్ అయితే వచ్చేసిందండి. ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉందండి. కావాల్సిన వారు త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎంత అండి ఇది ప్రైస్?
800 మేడం.
800 రూపీస్ ఓన్లీ అండి. హెవీ వర్క్ డ్రెస్ మెటీరియల్ అయితే వచ్చేస్తుంది.
ఇప్పుడు వచ్చేసి ప్యూర్ కాటన్ లో 3 piece sets అండి. ప్రంజుల్ బ్రాండెడ్ వస్తుంది. మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. చాలా మంచి బ్రాండ్ అండి. మీరు daily wear rough and tough use చేసుకున్నా కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మంచి బ్రాండ్ కాబట్టి మీకు కంప్లీట్ రెడీమేడ్ అండి. సైజెస్ అండి ఇవి, ఇందులో ఏ sizes?
ఒకటి ఓపెన్ చేద్దాం madam. L, XL, double XL madam.
Okay, 3 sizes available ఉన్నాయండి. ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ అంట. ఒక డ్రెస్ కూడా ఓపెన్ చేసి చూద్దాం మీకు ఎలా ఉంటుంది అనేది లుక్. ఇది చూడండి, ఇది ఓవరాల్ టాప్ అంతా కూడా ఇలా ఉంటుందండి. మీకు చాలా బాగుంది. ఇది వచ్చేసరికి దుపట్టా అండి. బాటమ్ మనకి కింద పటియాలా పాయింట్ అండి. మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, పటియాలా పాయింట్ వస్తుంది ప్రతిదానికి కూడా.
అవునండి,
ఇలా ఉంటుంది బాటమ్ కూడా. ఓకే, ఇది డబల్ ఎక్స్ఎల్ అండి ఓపెన్ చేసింది అయితే.
ఇది డబుల్ ఎక్స్ఎల్ మేడం.
ఇందులో మీకు కలర్స్ కూడా ఉన్నాయి చూసుకోండి. ప్రతిదానికి కూడా కేటలాగ్ ఉందండి. మీకు సేమ్ డ్రెస్ అయితే ఇలానే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ ఒకసారి చూసుకోండి. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ XL available ఉన్నాయి కాబట్టి మీ సైజుని బట్టి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ప్యూర్ కాటన్లో మీకు డబుల్ ఎక్స్ఎల్లో వస్తాయండి.
ఇది
Okay, L, XL, double XL 3 sizes అయితే ఉన్నాయండి. ప్యూర్ కాటన్ కాబట్టి మీరు హ్యాపీగా daily wear rough and tough అయినా యూస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అంత బాగుంటుందండి ఇవైతే. ఇది ప్రైస్ ఎంత అండి?
ఇది వచ్చేసి 700 మేడం.
700 రూపీస్ మాత్రమేనండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి.
డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి 750 మేడం.
ఓకే, ఎల్, ఎక్స్ఎల్ వచ్చేసరికి 700, డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి 750 రూపీస్ అండి. ప్యూర్ కాటన్ లో మీకు 3 పీస్ కంప్లీట్ రెడీమేడ్ అండి. మిస్ చేసుకోకండి, చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. ప్రంజుల్ బ్రాండెడ్ లో వస్తుందండి. ఇప్పుడు వచ్చేసరికి 3 పీస్ సెట్స్ లోనే రెడీమేడ్ లో మరొక కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి సిల్క్ మిక్స్ ఉంటుంది. ఇది కేటలాగ్ కూడా మీరు చూసుకోవచ్చు. కలర్స్ కూడా చూడండి, 3 కలర్స్ వస్తాయి, 3 డిజైన్స్ అండి అన్ని కూడా. మీకు సైజెస్ వచ్చేసరికి ఇది ఎక్సెల్ వస్తుంది, ఈ రెండు డబల్ ఎక్సెల్ అండి. చూసుకోండి, సేమ్ మీకు కేటలాగ్ లో ఎలా ఉందో అలాగే ఉంటుంది. ఇది ప్రైస్ ఎంత అండి?
500 మేడం.
500 రూపీస్ ఓన్లీ అండి.
విత్ లైనింగ్ కూడా ఉంటుంది దాని.
విత్ లైనింగ్ తో వచ్చేస్తాయండి, చాలా బాగుంటాయి.
ఇవి వచ్చేసి బుర్కాలు మేడం.
ఓకే,
ఇవన్నీ ఇన్స్టాగ్రామ్ trending మేడం.
వావ్,
మార్కెట్లో కూడా ఇంకా ఉండవు ఈ డిజైన్స్, మన దగ్గరే ఉన్నాయి.
ఆహా, వావ్, రేర్ అండి, మార్కెట్ లో కూడా రాన్ డిజైన్స్ అన్నమాట.
ఒక్కొక్కటి చూడండి మేడం, ప్రతిదీ
ఇన్స్టాగ్రామ్ trending కలెక్షన్ చూపించబోతున్నారు చూడండి.
ఇందులో కూడా సైజెస్ ఉంటాయి మేడం. బుర్కాలు అయితే ఆల్ సైజెస్ ఉంటాయి మేడం. చిన్న పిల్లలకి కూడా 5 ఇయర్స్ నుంచి ఉన్నాయి మేడం.
ఓకే, చాలా బాగున్నాయండి అసలు.
ఇన్స్టాలో తప్ప బయట చూసుంటారు మేడం. ఇవి కొత్త డిజైన్స్ ఇవన్నీ.
రేర్ కలెక్షన్ అండి. మీకు అంత trending లో ఉంది, బట్ బయట మీకు ఆఫ్లైన్ లో అయితే ఉండదన్నమాట. చాలా బాగుంది చూసుకోండి. మీకు ఓవరాల్ లుక్ అయితే సైజెస్ అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయంట, కిడ్స్ తో సహా.
డిజైన్స్ అన్నీ కూడా ఒకసారి చూసుకోండి.
మొత్తం మనకి సౌదీ ఐటమ్ మేడం.
ఓకే, ఇవి ఎంత అండి ప్రైస్?
దీని డిజైన్ని బట్టి ప్రైస్ ఉండిద్ది మేడం.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్.
ఒక్కొక్క ప్రైస్ ఉండిద్ది మేడం. మనం డిజైన్కి ఒకటి చూపిస్తున్నాం, డిజైన్ని బట్టి ఉంటుంది.
ఓకే, మీకు ప్రైస్ అనేది ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్లో ఉంటుందంటండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు ప్రైస్ తెలుసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
కాంటాక్ట్ అయితే నేను
చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా.
అన్ని skarfs ఉంటాయి మేడం, skarfs హిజాబ్స్ అన్నీ ఉంటాయి.
ఓకే, మీరు తప్పకుండా నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. మోర్ కలెక్షన్ అనేది చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇవి వచ్చేసరికి skarfs అండి. skarfs కూడా ఉంటాయి. మీకు ఏది నచ్చినా కూడా మీకు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. జస్ట్ శాంపిల్కి మాత్రమే చూపించామండి skarfs కూడా. మీకు కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి. ఎండింగ్ వరకు చూసిన వారందరికీ కూడా.